నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామం ములగానివారి వీధిలో వినాయక నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వరసిద్ధి యూత్ వారి ఆధ్వర్యంలో గ్రామస్తులకి అన్నదానం నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని విఘ్నేశ్వరుణ్ణి దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అలా సాంబార్.
అట్లా పెట్టాలే.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామం మా మూలగాని వారి వీధిలో గత 29 సంవత్సరాలుగా అనగా 1996 సంవత్సరం నుంచి మన వరసిద్ధి యూత్ వారు వినాయక మహోత్సవాలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉన్నారు.
ఫ్రేమ్ అవుతుంది.
అందులో భాగంగా ఈరోజు 10వ రోజు మాకు అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి మా వరసిద్ధి యూత్ మరియు మా వీధి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తమ వంతు సహాయాన్ని అందించి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. రేపు 11వ రోజు ఈ కార్యక్రమంలో భాగంగా రేపు 11వ రోజు స్వామివారి నైవేద్యంగా ఉన్నటువంటి 7 కేజీల లడ్డు వేలంపాట కార్యక్రమం మరియు స్వామివారి గ్రామోత్సవం నిర్వహిస్తాము. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి మా యొక్క వరసిద్ధి యూత్ వాళ్ళు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 Go మరియు విడా VX2 Plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు 0 డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. Free battery replace plan. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.